చాలామంది అధికారులు, నేను అలాగనే అధికారులు అందరినీ అనట్లా, చాలామంది అధికారులు లంచాలకి అలవాటు పడిపోయి మనల్ని ఎవరు ఏం చేస్తారులే అని అదే అదే పనిగా లంచాలు తీసుకుంటూనే ఉంటారు. కింది స్థాయి ఎంప్లాయీ దగ్గర నుంచి పెద్ద స్థాయి ఎంప్లాయీస్ వరకు చాలామంది ఉంటారు. అందరూ అని అన్ను ఎక్కువ శాతం ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు చాలామంది ఏదో దొరికితేనే దొంగ, దొరకపోతే దొర అన్నట్టుగా ఉంటారు. కానీ ఒక్కొక్క సందర్భాల్లో శిక్షలు ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు లంచం తీసుకుని అయిపోయి అది చిన్నదా అమౌంటా పెద్దదా, వాళ్ళు రిటైర్ కూడా అయిపోయిన తర్వాత కూడా శిక్షలు పడతాయి. తాజాగా ఇప్పుడు అదే జరిగింది. ఒక అధికారి 500 రూపాయలు లంచం తీసుకుని దొరికిపోతే తర్వాత అది కేసులో కోర్టులో కేసు నడుస్తుంది, రిటైర్డ్ అయిపోయాడు కూడా అతను, 30 ఏళ్ళు అయిందట. ఇప్పుడు కోర్టు ఆ అధికారికి శిక్ష వేసింది. ఇది ఎక్కడ అంటే బెంగళూరు దగ్గర జరిగింది, కర్ణాటకలో. 30 ఏళ్ల క్రితం 500 రూపాయల లంచం తీసుకున్న కేసులో రిటైర్ అయిన 10 ఏళ్ల తర్వాత విలేజ్ అకౌంటెంట్ విఏ తాజాగా జైలు శిక్ష పడింది. కర్ణాటక రాష్ట్రం బెలగావి జిల్లాలో నాగేష్ శివశంకర్ విలేజ్ అకౌంటెంట్గా పనిచేశారు. పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి 500 రూపాయల లంచం డిమాండ్ చేశారట. బెలగావి తాలూకా కడోలి గ్రామానికి చెందిన లక్ష్మణ కాటంబలే అనే వ్యక్తి 30 ఏళ్ల క్రితం లోకాయుక్తకు ఫిర్యాదు చేసి పట్టించారు. బెలగావి జిల్లా లోకాయుక్త కోర్టు 2006లో విఏకు ఏడాది జైలు శిక్ష, 1000 రూపాయలు జరిమానా విధించింది. దీనిపై ధారవాడ హైకోర్టును విఏ ఆశ్రయించగా ఉపశమనం లభించింది. అయితే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో లోకాయుక్త పిటిషన్ వేసింది. లోకాయుక్త కోర్టు తీర్పును సుప్రీంకోర్టు సమర్థిస్తూ తాజాగా తీర్పు వెలువరించింది. రిటైర్ అయిన 10 ఏళ్ల తర్వాత నాగేష్ శివశంకర్ అదుపులో తీసుకున్న లోకాయుక్త పోలీసులు బెలగావి హిండలగా జైలుకు తరలించారు. మొత్తానికి చూసారా, మొత్తానికి ఏదో అంటారు కదా, తప్పు చేసినప్పుడు నిజంగా 500 రూపాయలు లంచం ఇచ్చిన వ్యక్తి ఎంత బాధపడి ఉంటాడో, ఎంత మానసిక క్షోభ పడి ఉంటాడో. అందుకే ఆలస్యంగా అయినా సరే శిక్ష పడింది. ఏదైనా 500 తీసుకున్నా 5000 తీసుకున్నా 30 ఏళ్ళ క్రితం అంటే 500 అతనికి ఎక్కువై ఉండొచ్చు. 500 ఎక్కువే 30 ఏళ్ళ క్రితం అంటే. ఇప్పుడు 500కి వాల్యూ లేకపోవచ్చు. 30 ఏళ్ళ క్రితం 500 అంటే 5 లక్షలతో సమానం. అంత లంచం ఇచ్చుకోలేని పరిస్థితిలో బాధపడి ఉంటారు. అందుకే ఎట్టకేలకు 30 ఏళ్ళ తర్వాత అయినా కోర్టు శిక్ష వేసింది. ఇది ఒక రకంగా లంచం తీసుకునే అధికారులకు గుణపాఠం, చాలా జాగ్రత్తగా ఉండాలి.